మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా మొదలైన గణపతి నిమజ్జనం వేడుకలు 9 రోజులు ధూప దీప నైవేద్యాలతో వేద మంత్రోచ్చారణల మధ్య పూజలందుకున్న గణనాథుడు చెరువుల్లో నిమజ్జనం చేస్తూ వీడ్కోలు అందుకున్నాడు.
జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ జిల్లా అంతటా సుడిగాలి పర్యటన చేస్తూ వివిధ ప్రాంతాల నిమజ్జనం చేసే చెరువులను స్వయంగా పరిశీలిస్తూ అధికారులను అప్రమత్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన నిమజ్జన కార్యక్రమంలో ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు పాల్గొని ముందస్తుగా వచ్చిన గణపతుల నిమజ్జనం చేసి ఏర్పాట్లు పరిశీలించారు. అధికారులకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు.
చిన్న పట్టుకున్నాను సార్కి ఇచ్చిన ఏం కాదు, పట్టు. అట్లా పెట్టు భుజం మీద. అట్లా పట్టుకుంటారు వాళ్ళు చేయి నువ్వు వదలబ్బా. పట్టుకో, నువ్వు జరగబ్బా. చిన్న
జై బోలో గణేష్ మహారాజ్. కనీసం ఇగో ఈడ
మీరు అది
లేకపోవడం సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం ఎరగదరండి, కొంచెం ఎరగదరండి, బ్యాలెన్స్ ఆపండి, బ్యాలెన్స్ ఆపండి. మీరు ఫోటోలు కాదు, బ్యాలెన్స్ ఆపుకోండి.
ఓ కృష్ణ
3, 4, 5.
జై గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మహారాజ్ కి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు
గణపతి బప్పా మంగళమూర్తి.
1, 2, 3, 4.
గణపతిचा జయ జయकार.
5, 6, 7, 8.
गणपतीला
9, 10, 11, 12.
गणपतीला
1, 15, 16.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిమజ్జన గణోత్సవం మహబూబాబాద్ నడిబొడ్డున ఉన్న నిజాం చెరువులో జరుగుతున్నది. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ ఎలానో మహబూబాబాద్ నిజాం సాగర్ కూడా మహబూబాబాద్కి పట్టణానికి అంత నడిబొడ్డున ఉంటుంది.
రెవెన్యూ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, మున్సిపల్ శాఖ వారు కానీ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేశారు. గత 2 రోజులుగా స్థానిక ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఎక్కడ చిన్న ఇబ్బంది లేదు. అలాగే భక్తులందరూ కూడా సకాలంలోనే ఏ చిన్న ఇబ్బంది జరగవద్దు. వర్షాకాలం చెరువు నిండా కూడా నీరుంది. అన్ని రకాలుగా ఇక్కడ పక్కనున్న పాకాల ఏరులో కూడా నీరు ప్రవహిస్తుంది. అనేక చోట్ల కూడా ఇంకా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడనైనా శాంతియుతంగా జాగ్రత్తగా అధికారుల యొక్క కనసనలో ఈ నిమజ్జనం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏ ఇబ్బందులు రావద్దు, కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజల సహకారం కూడా ఈ సందర్భంగా ఉండాలి. ఇంత బ్రహ్మాండంగా కలిసి ఐక్యతగా గత 9 రోజుల నుంచి మంచి సంస్కృతిని నిలబెట్టి ఒక్క త్రాటిపైన పూజలు పురస్కారాలు చేసుకొని నిమజ్జనం జరుపుకున్న సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గణపతి నిమజ్జన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. సాయంత్రం 4 గంటల నుంచే అంతా వినాయకులందరూ ఊరేగింపులతోటి చాలా బ్రహ్మాండంగా ఆటపాటలతోటి తీసుకొస్తూ ఉన్నారు. ప్రభుత్వ యాంత్రాంగం, మేము, అదేవిధంగా మన ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు, జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రరెడ్డి గారు, మేమందరం వారిని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర మదర్ తెరసా విగ్రహం దగ్గర వాళ్ళందరూ రిసీవ్ చేసుకొని ఘన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా చాలా కోలాటంగా అట్టహాసంగా వాళ్ళందరూ నిమజ్జన కార్యక్రమం రాబోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి యాంత్రాంగం అంతా గత 2 రోజులుగా ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఎటువంటి ఆటుపోట్లు లేకుండా నిమజ్జన కార్యక్రమం చాలా సాఫీగా జరగాలని చెప్పేసి ఇక్కడ యంత్రాంగం అంతా గీరపై ఉంది. కాబట్టి దయచేసి భక్తులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏది ఏమైనా వినాయక నిమజ్జనాలు తొందరగా స్టార్ట్ చేసి ఊరేగింపుకు వచ్చేసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర మీరు ఘన స్వాగతం తీసుకొని అదేవిధంగా నిమజ్జనానికి తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మేము చేసినటువంటి ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేదు, కానీ రాత్రి చీకటి పడితే వాస్తవానికి జరగరాని సంఘటన జరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ప్రాణి మనకు ముఖ్యమే. మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటివరకు ఎటువంటి దుర్ఘటన జరగలేదు, ఈసారి కూడా జరగకూడదని ఆ గణనాథుని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా అందరినీ.